హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు, ఉపాధ్యాయులకి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. తాజా పెండింగ్ బిల్లులకు సంబంధించి అప్డేట్ అయితే రావటం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇప్పుడే వచ్చిన తాజా అధికారిక సమాచారం ప్రకారం డిఏ మరియు డిఆర్ సరెండర్ లీవ్, జిఏఎస్ అయితే విధంగా మరియు ఇతర అరియర్ బిల్లులన్నీ కూడా చెల్లింపులకి ముఖ్యమైన అప్డేట్ అయితే అదిరిందండి. ఇక తాజా బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పెన్షన్లకు సంబంధించిన డిఆర్ పెంపు జీవో నెంబర్ 63 విడుదలైందండి. ఈ జీవో ప్రకారం డిఆర్ 33.67% నుండి 37.31కి చేరింది. అంటే పెన్షనర్లకి 3.64% పెరుగుదల అయితే ప్రకటించబడింది. ఈ పెరుగుదల 2024 జనవరి 1 నుండి అమల్లోకి వస్తుంది. ముఖ్యంగా నగదు చెల్లింపుల కోసం అక్టోబర్ నెల పెన్షన్తో కలిపి వస్తాయండి. ఇక జీవో 62 ముఖ్యాంశాలు గమనించినట్లయితే 9వ కాలం ప్రకారం డిఆర్ పెరుగుదల మొత్తాన్ని కూడా ఈ అక్టోబర్ నెల పెన్షన్తో క్యాష్ రూపంలోనే చెల్లిస్తారు. ఇక 2024 జనవరి 1 నుండి 2025 సెప్టెంబర్ 30 వరకు కూడా ఉన్నటువంటి అరియర్లు ఏవైతే 21 నెలలకు సంబంధించిన అరియర్స్ ఉన్నాయో వాటిని 4 విడతల్లో అయితే ఉద్యోగులకి చెల్లించబడతాయండి. 2026 ఏప్రిల్లో బకాయిల్లో 10% చెల్లింపులు జరిగితే ఓపీఎస్ ఉద్యోగులకి జీపీఎఫ్ ఖాతాలకు జమ అవుతాయి. సిపిఎస్, పీటీడీ ఎంప్లాయీస్కి ప్రభుత్వ వాటాతో కలిపి ప్రాన్ ఖాతాలో అయితే జమ అవుతాయండి. ఇక మిగిలిన 90% బకాయిలు 2026 ఆగస్టులోను, 2026 నవంబర్లోను, 2027 ఫిబ్రవరి నెలలో ఈ మూడు సమాన విడతల్లో చెల్లించబడతాయండి. ఓపీఎస్ ఉద్యోగులకు జీపీఎఫ్ ఖాతాలో జమ అవుతాయి. సిపిఎస్, పీటీడీ ఉద్యోగులకి నగదు రూపంలో అందజేస్తారండి. ఇక ముఖ్యంగా జీతాలు మరియు పెన్షన్ బిల్లుకు సంబంధించి కొత్తగా పెరిగిన 37.31% డిఏ, డిఆర్ బిల్లులు చేసుకునే అవకాశం అయితే ప్రారంభమైంది. అధికారుల ప్రకారం పేరోల్ సిస్టమ్ అక్టోబర్ 20 నుండి 25 మధ్య ఎనేబుల్ అయితే అవుతుందండి. అంటే ఈ మధ్యలోనే జీతాల బిల్లులు ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. ఇక మిగిలిన అరియర్ బిల్లుల పరిస్థితి గమనించినట్లయితే ప్రస్తుతం బిల్లుల స్టేటస్ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉందండి. అయితే రేపటి నుంచి కొంత ఫండ్ రిలీజ్ అవుతుందనే సమాచారం అందుతోంది. కొంతమంది ఉద్యోగులకు ఇప్పటికే పాక్షిక చెల్లింపులు కూడా అందుతున్నట్లు తెలుస్తుంది. ఇక తదుపరి అంచనా ప్రకారం వచ్చే 24 లేదా 48 గంటల్లో మరిన్ని కొన్ని బిల్లులు అయితే మూవ్ అవ్వచ్చు. ముఖ్యంగా డిఏ, డిఆర్, సరెండర్ లీవ్ వంటి బిల్లులు ఫండ్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అయితే సమాచారం రావడం జరిగిందండి. అవి రిలీజ్ అయితే కనుక ఖచ్చితంగా బిల్లుల్లో మూమెంట్ అనేది ఉంటుంది. సరెండర్ లీవ్ కానీ, డిఏ కానీ, డిఆర్ కానీ కొన్ని పెండింగ్ బిల్లులు అయితే జమ అయ్యేదానికి అవకాశం ఉందండి రాబోయే 24 నుంచి 48 గంటల్లో. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.